ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్పై సీఎం రేవంత్ సీరియస్గా ఉన్నారు. హైదరాబాద్లో ఆక్రమణలు అడ్డుకట్ట వేయడానికి ప్రభుత్వం ప్రవేశపెట్టిన హైడ్రాపై దానం చేసిన కామెంట్లపై రేవంత్ అసంతృప్తి వ్యక్తం చేశారు. అధికార పార్టీలో ఉండి ప్రభుత్వానికి ఎదురు ప్రశ్నించడం ఏంటని రేవంత్ దానం నాగేందర్ను ప్రశ్నించినట్లు తెలుస్తోంది. ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేలా ప్రవర్తిస్తే ఊరుకునేది లేదని వార్నింగ్ కూడా ఇచ్చినట్లు పార్టీ వర్గాల్లో టాక్ నడుస్తోంది. రేవంత్ క్లాస్ తీసుకోవడంతో danam nagender వెనక్కి తగ్గి హైడ్రా మంచి పని చేస్తోందంటూ స్టేట్మెంట్ ఇచ్చారు. అయినా కూడా అనాల్సినవి అనేశాక సారీ చెప్తే ఎవరికైనా మండుతుంది కదా. అలాగే ఇప్పుడు సీఎంకు దానంపై కోపం చల్లారినట్లు లేదని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే సీనియర్లు వద్దని చెప్తున్నా కూడా రేవంత్ పట్టించుకోకుండా పార్లమెంట్ ఎన్నికల్లో ఖైరతాబాద్ నుంచి బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించిన దానం నాగేందర్ను పార్టీలో చేర్చుకున్నారు. ఆయన ద్వారా కాంగ్రెస్ని మళ్లీ బలోపేతం చేసుకోవచ్చని అనుకున్నారు రేవంత్. అయితే danam nagender మాత్రం పార్టీ బలోపేతం కోసం పనిచేయకుండా వివాదాల్లో దూరడం, సీఎం మీదే కామెంట్స్ చేయడంపై ఆయన అసంతృప్తిగా ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో దానంని పక్కన పెట్టినట్లు టాక్ నడుస్తోంది.